ముందుకు రండి. నిన్న కొన్ని పత్రికల్లో చాలా కొత్త కొత్త విషయాలు చెప్పారు. ఇట్లా హర్షవర్ధన్ రెడ్డి గారికి ఎంపీ గారికి సరిగా సమన్వయం లేదు, అన్నకు ఒక ఓటు, తమ్మునికి ఎమ్మెల్యేగా వైఎస్ఆర్కి ఏమంటున్నారు, ఎంపీగా వాళ్ళ అన్నకి ఏమంటున్నారని చెప్పారు. పేపర్ పత్రికలో వచ్చింది. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈరోజు ఇదే విషయాన్ని డాక్టర్ సంజీవ్ కుమార్ గారు, మన ఎంపీ అభ్యర్థి గారు కూడా ఖండించారు. మా మధ్యన ఎటువంటి అపోహలు కానీ సమన్వయ లోపం కూడా లేదు. మేమంతా కలిసే పనిచేస్తున్నాం. మీరందరూ గమనిస్తే ఎక్కువగా కూడా మా నియోజకవర్గంలోనే డాక్టర్ సంజీవ్ కుమార్ గారు పర్యటించారు. అందరం ఇద్దరం కలిసి చాలా గ్రామాలు తిరిగాము. దయచేసి ప్రజలు కూడా ఎటువంటి ఇటువంటి అపోహలు ఏవి నమ్మొద్దండి. ఇది కావాలని తెలుగుదేశం పార్టీ వాళ్ళు, తెలుగు సూర్యప్రకాష్ రెడ్డి గారు కానీ, తర్వాత అక్కడ ఉన్నటువంటి కోడుమూరు ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ అందరూ కూడా ఒక ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా ఈ ఈ ఇటువంటి విషయాల్ని పైకి తీసుకొస్తున్నారు. నేను జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇవ్వాల్సిన దానికంటే కూడా ఎక్కువ గౌరవం ఇచ్చారు. ఆ విషయంలో నేను ఎల్లప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉంటాను. ఇందులో ఎటువంటి అభ్య అనుమానం లేదు. అదేవిధంగా మేము రెండు ఓట్లు కూడా సూర్యప్రకాష్ రెడ్డి గారి గురించి మేము ఆలోచన చేయట్లేదు. రెండు ఓట్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేయమని మా అంతర్గత సమావేశాల్లో కూడా మేము చెప్పుకుంటున్నాము. దయచేసి ఎవరైనా కూడా ప్రజలకు ఆ రకమైన అపోహలు సృష్టించదలుచుకున్న పత్రికలకు కూడా నేను ఒకటే చెప్తున్నా, దయచేసి ఇటువంటి చిల్లర చిల్లర పనులు మానుకుంటే మీకు మీ పత్రికకు కూడా హుందాగా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.